ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే దానియేలు చాప్టర్స్ నుండి చాలా మనం లెర్న్ చేసుకుంటున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి బ్రదర్ ఎండి జగన్ వచ్చి ఉన్నారు. ఆయన్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం. Brother Jagan, welcome to the program.
Praise the Lord.
Daniel chapter నైన్లో ప్రార్థన గురించి గత నమోదులో మనం చూసాం. అయితే ఈ ప్రార్థన ఒకవైపున్న ఇంకోవైపు ప్రాఫెసీస్ నేటి కాలక్రమానికి రివీల్ అవుతున్నట్లు చాలా డైమెన్షన్స్లో సీక్రెట్స్ ఉన్నాయి. సహజంగా చదువుతున్నాం. అయితే క్యారెక్టర్ని అర్థం చేసుకోవచ్చు, స్టోరీని అర్థం చేసుకోవచ్చు, మరి రికార్డ్ అయిన విషయాలు అండర్స్టాండ్ చేసుకోవచ్చు. అయితే ఈ ప్రాఫెసీ అని వచ్చినప్పుడు రెవల్యూషన్, డానియల్ను ఒకటిగా ఉంచి చదవాలి. ఈ చాప్టర్ నైన్లో ఉన్న డీటెయిల్స్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. ఎస్పెషల్లీ నెంబర్స్, వీక్స్ అన్నీ వస్తున్నప్పుడు కొంచెం క్లారిటీ కావాలి.
ఇప్పుడు నైన్త్ చాప్టర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, ఆ రెండవ వచనంలో యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్టు యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బది సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని గ్రంథముల వలన గ్రహించి తిని అనుంది.
అవును
సో ఇది ప్రవచించబడి జరిగిన కాలము నుండి ఆరంభించబడినది, సరేనా?
అవును.
సో ఆ ప్రాఫెసీ జరుగుతున్న కాలఘట్టములో అతనక్కడుంటున్నాడు. సో ఇక జరగనున్న ప్రాఫెసీని చివరి వచనంలో చెప్పి ముగిస్తున్నాడు, ఇది ఏం కానున్నదో అని. సో ఇది ఒక మూడు కాలములు లోనుంచుకున్నటువంటి అధ్యాయం.
ఒక ఆన్గోయింగ్
అవును, పాస్ట్ టెన్స్ ఉంటుంది, దానియేలు కాలంలోని ప్రెజెంట్ టెన్సును, ఫ్యూచర్ టెన్సు మన కాలంనకైనది.
ఫ్యూచర్
సో ఈ మూడును కలిగిన ఒక విశేషమైనది ఆ నైన్త్ చాప్టర్ యొక్క స్పెషాలిటీ. ఇందులో మనం చూడగలిగిన ఒక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే twenty seventh verse.
twenty seventh verse.
అవును, ఇందులో మనం ఎక్కువ వారపు లెక్కలను గురించి మనం చూస్తూ ఉన్నాము. ఈ వారపు లెక్కలను మనం ఇంకా తేటగా తెలియజేయాలంటే ఆ యెరూషలేమును యెరూషలేమును తిరిగి కట్టుటకు ఆజ్ఞ బయలుదేరిన నాటి నుండి, అంటే నెహెమ్యా రాజు ముందు దుఃఖముగా ఉంటాడు. ఎందుకు దుఃఖముగా ఉన్నావంటే ప్రాకారము పడగొట్టబడిందని చెప్పిన వెంటనే ఆ ప్రాకారం కట్టడానికి రాజు నెహేమియాకు ఒక పర్మిషన్ ఇస్తాడు. నువ్వెళ్ళి కట్టిరా అని చెప్పి దానికొక తాకీదు రాసిస్తాడు. నెహేమియా అడుగుతాడు, నేను ఈ విధంగా వెళ్తున్నాను, నాకొక లెటర్ ఇస్తే అందరూ కూడా ఫ్రీగా వదులుతారు. ఆ లెటర్ రాసిన రోజు మొదలుకొని అని ఉంటుంది ఆ ప్రొఫెసీలో. అది రాసిన నాటి నుండి ఒక విషయం అందులో అర్థం చేసుకోవాలి. మూడు దశలుగా కట్టారు వారు యెరూషలేముని. ప్రాకారమును కట్టారు, తరువాత జెరుబ్బాబెలు నాయకత్వంలో దేవాలయం కట్టారు, తర్వాత ఎజ్రా నాయకత్వంలో సిటీ మొదలుకొని అంతా కూడా రెడీ చేసి వారు ఆ నివాసానికి వచ్చారు వారు. అంటే వారు లోనికొచ్చి, ఎజ్రా ఒక బైబిల్ టీచర్ ఆయన, సో ఆయన లోనికొచ్చి అన్నీ చెప్పిస్తున్నాడు. వారు అలా త్రీ ఫేసెస్గా వస్తున్నారు. సో ఈ ఎజ్రా పీరియడ్కి కొంత ముందుగానే జెరుబ్బాబెలు, అంతకుముందే నెహేమియా ఈ ప్రాకారం కట్టేది వాల్ అక్కడ ఆరంభించి యేసుక్రీస్తు మరణము, అటు తర్వాత యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం, దాని తర్వాత ఏడు సంవత్సరాల ఉపద్రవకాలం, అలా ఇందులో సంభవించిన వాటికన్నిటికైనా ప్రొఫెసీ అందులో ఉంది. ఇప్పుడు ఇందులో మనకి ఏమిటి ఒక చిన్న కన్ఫ్యూషన్ అందరికీ ఉంటుంది, లేక ఒక గ్రహింపు ఏమై ఉంటుందంటే, ఈ సెవెంటీ వీక్స్ అని చెప్తే ఆ four ninety days four ninety days అంటే ప్రొఫెసీ ప్రకారంగా ఫోర్ నైంటీ ఇయర్స్ లెక్క. ఇందులో మరి చూసినట్టయితే యేసుక్రీస్తు సిలువ వేయబడినంత వరకు ముగిసింది. ఇక్కడ మరి దేవుని యొక్క ఎంతో మన దేవుని గురించి చెప్పనక్కర్లా, జ్ఞాన శిఖరము ఆయన ఇచ్చేప్పుడే భాగములుగా ఇస్తున్నాడు.
ఏడు వారములు, అరవై రెండు వారములు, ఒక వారం అని భాగిస్తున్నాడు.
డీటెయిల్డ్గా ఉంది.
డీటెయిల్డ్గా మూడు దశలు. ఆ ఏడు వారాలు ఏంటని అడిగితే నెహెమ్యా వెళ్ళి ప్రాకారం కట్టడం నలభై తొమ్మిది సంవత్సరాలు. తర్వాత అరవై రెండు వారములు అనేది చూస్తే నాలుగు వందల ముప్పై నాలుగు సంవత్సరాలు. అది ఎప్పటి నుండంటే దేవాలయం కట్టడానికి ఆరంభమైనప్పుడు. అప్పుడు దేవాలయం కడుతూ ఉన్నారు. ఆరంభించి ఆ ఫోర్ థర్టీ ఇయర్స్నొచ్చి ఒక కాన్స్టెంట్గా ఇస్తున్నాడు, మధ్యలో బ్రేక్ లేదు. దాని అద్భుతమైన ప్రాఫెసీ ఏంటంటే ఆ ఆలయాన్ని జెరుబ్బాబెలు కట్టనారంభిస్తున్నాడు కదా, ఆ ఆలయం వచ్చి ఫోర్ థర్టీ ఫోర్ ఇయర్స్గా అది పునర్నిర్మిస్తూనే ఉన్నారు. అది ముగింపునకే రాలేదు. ఏదో ఒక చోట ఏదో ఒకటి. ఉదాహరణకు ఆ ఆలయాన్ని కట్టారు. ఆలయాన్ని కట్టిన తర్వాత ఆ ఆలయానికి విరోధముగా ఆ తర్వాత గ్రీకు సామ్రాజ్యం, పర్షియా రాజ్యం తర్వాత వచ్చింది. గ్రీకు సామ్రాజ్యంలో యాంటీయోకస్ ఫోర్ ఎపిఫానస్ వస్తున్నాడు. అతడొచ్చి ఆలయంలో అసభ్యకరమైన కార్యాలు చేసిన తర్వాత ఆ ఆలయాన్ని మకబీయులు పునర్నిర్మిస్తున్నారు, శుద్ధీకరిస్తారు. హనుక్కా పండుగ అని చెప్తారు. శుద్ధీకరించి శుద్ధీకరణ పండుగ అని ఆరంభిస్తున్నారు. ఆ తర్వాత శుద్ధీకరణ అయిన తర్వాత హేరోదు వస్తున్నాడు. హేరోదు వచ్చి ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నాడు. ఆ విధంగా టెంపుల్ ఆఫ్ హేరోద్ అని మరొక పేరు కూడా ఉంది. హేరోదు దేవాలయం అని చెప్తారు. ఈ ఆలయం అనేది యేసు వచ్చేంత వరకు ఏదో ఒక రీతిలో అక్కడ పని జరుగుతూనే ఉంది. ఇది వచ్చి ఒక అద్భుతమైన కోఇన్సిడెన్స్ ఆ యొక్క ప్రాఫెసీకి.
ఒక మోడిఫికేషన్ తరచుగా వస్తూ
ఏదో ఒకటి మెయింటెనెన్సో, మాడిఫికేషనో, తలెత్తే సమస్యో, లేకపోతే దానిని మరలా సరిచేయడమో ఏదో ఒకటి అక్కడ జరుగుతూనే ఉంది. కరెక్ట్గా ఫోర్ థర్టీ ఫోర్ ఇయర్స్. ఇంకా చెప్పాలంటే ఆ యొక్క నెహేమియా యొక్క ఫార్టీ నైన్ ఇయర్స్ కూడా చేరిస్తే ఫోర్ ఎయిటీ త్రీ ఇయర్స్ యేసు సంహరించబడ్డాడు, సిలువకు కొట్టబడ్డాడు. తర్వాత సెవెన్ ఇయర్స్ వెంటనే స్టార్ట్ అవ్వాలి, యాజ్ పర్ ప్రాఫెసీ జరగాలి. అయితే ఎందుకు అక్కడ పార్ట్ ఇచ్చాడు? ఒక చిన్న బ్రేక్ ఇస్తున్నాడు. నెక్స్ట్ సెవెన్ ఇయర్స్కి మధ్యలో బ్రేక్. ఈ బ్రేక్ ఎందుకు ఇచ్చాడో ఎవరికీ తెలియదు. ఎందుకంటే వీరెవరికీ తెలిసే అవకాశాలు లేవు, ఎవరూ పాత నిబంధన భక్తులకు. ఎందుకంటే యేసుక్రీస్తు యొక్క మరణం వరకే ఆ యొక్క ఇరవై ఆరో వచనంలో ఉంది, అభిషిక్తుడు నిర్మూలించబడతాడు. ఇందులో మరొక గొప్ప అద్భుతమైన విషయం ఏంటంటే యేసుక్రీస్తు యొక్క మరణము పాత నిబంధనలో అనేకులకు చెప్పబడి ఉన్నది. ఉదాహరణకు యాకోబు చెప్తున్నాడు, ఆ ప్రాఫెసీ చెప్తున్నప్పుడు ఆదికాండం నలభై తొమ్మిదిలో యూదా కొదమసింహము ఆడుసింహం వలె అతడు కాళ్ళు ముడుచుకుని పండుకొనెను, అతను లేపువాడెవడు? ఇది యేసు మరణానికైన ఒక చిహ్నం. మరొక చోట యెషయా చెప్తున్నాడు, కొట్టువారికి ఆయన వీపును అప్పగించి కొట్టి అవమానించినట్టుగా ఉంటుంది. ఇటువంటి మరణము ఆయనకి చెప్పబడింది. కీర్తనల్లో దావీదు చెప్తున్నాడు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు, నా శరీరము ఆనంద తైలము చేత నింపబడి ఉన్నది. ఇక్కడ మరణము తెలియజేయబడింది. అయితే ఒక్కరికినీ పునరుద్ధానము తెలియజేయబడలేదు.
ఓకే.
యేసు సజీవుడుగా లేస్తాడని అక్కడ ఎవరికీ బయలుబాటు లేదు. అందరికీ అక్కడ మరణం మరణమని తెలపబడింది. అయితే పునరుద్ధాన బయలుబాటు ఒకరికే ఇవ్వబడింది. యోబది చెప్తున్నాడు, యోబు చెప్తున్నాడు, నా విమోచకుడు సజీవుడై ఉన్నాడు.
అదేలాగూ ఆ క్యారెక్టరిస్టిక్ వచ్చినప్పుడు యోబుకి మాత్రం రివీల్ చేసే విషయం నాకు కొంచెం మీరు వివరిస్తే బాగుంటుంది.
అదే మరి అందులో ఒక గొప్ప ఆశ్చర్యం ఏంటని అడిగితే, ఆ మనం యోబును బైబిల్ అలా చదువుతూ వెళ్తుంటే అతన్ని కూడా ఒక ఇశ్రాయేలుడుగా చూస్తున్నాం. ఒక ఇశ్రాయేలుగా భావించి చదువుతాం. యాక్చువల్గా అతను వచ్చి ఈస్టర్న్ సైడ్లో ఉన్న వ్యక్తి.
ఇంకా చెప్పాలంటే మన వైపు వాడు, మనమే ఈస్ట్, ఈస్టర్న్ సైడ్లో ఉన్నటువంటి తూర్పుననున్న మనుషులలో యోబు ఎంతటివాడో తెలియజేయబడుతూ ఉంది. సో ఒక ఈస్టర్న్ సైడ్లో ఉండేటువంటి ఒక వ్యక్తి. ఇంకొకటి, అతని కాలములో ధర్మశాస్త్రం రాలేదు, మోషే కాలము నుండే ధర్మశాస్త్రం. యోబొచ్చి మోషేకి కొంత ముందు ఉన్నవాడు, ధర్మశాస్త్రం స్టార్ట్ కాలేదు. అలాగుంటున్నప్పుడు ఎలాగా ఇతనికి ఇంత గొప్ప బయలుబాటు? అదే ఆశ్చర్యం. కొన్ని విషయాలు బైబిల్లో ఎంతో ఆశ్చర్యం. బిలామున్నాడు కదండి ప్రవక్త, అతనొచ్చి చివరిగా మోసానికి పాలుపడతాడు. కాని బిలామైతే బిలాము యేసును గూర్చిన ప్రాఫెసీ చెప్తాడు, క్లియర్గా చెప్తాడు.
అంత క్లియర్గా చెప్తున్నాడు.
నక్షత్రము యాకోబులో ఉదయించును అలాగని చెప్తాడు కదా.
ఇంకా చెప్పాలంటే అతనికి ఒక మహిమకరమైన అనాయింటింగ్ ఉంది.
కాని అతను ఇశ్రాయేలీయుడు కాదు, Outside the Israel.
Out side Israel.
ఎందుకంటే వారు ఇంకా వాగ్దాన భూమి చేరలేదు. కనాను దేశం నుండి వారు లోన ప్రవేశించలేదు, అరణ్యములో ఉండేరు. వారింకా
ఎందుకింత ఇంట్రెస్టింగ్గా ఉందంటే ఇన్ని విషయాలు అవుట్ సైడ్ పీపుల్కి దేవుడు రివీల్ చేస్తూ సీక్రెట్స్ రివీల్ చేస్తున్నాడు.
రివీల్ చేసిస్తున్నాడు. అంటే ఈ జెంటైల్స్ పైన ఆయనకు ఒక గొప్పదైన ప్లాన్ ఆరంభము నుండి ఉందంటున్నాను. ఇశ్రాయేలీయుల పైన దేవునికి ఏ ప్లాన్ ఉందో అదే ఈక్వల్ ప్లాన్ జెంటైల్స్ పైన కూడా ఉంది. మనమే ఇప్పుడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో ఉన్నాం.
God so loved the world అని చెప్తే అందులో చాలా గొప్ప లోతైన సత్యం ఉంది కదా.
అవునండి, అవును. ఎలాగ వారిని ప్రేమిస్తున్నాడో అదేవిధంగా మనల్ని ప్రేమిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే ఇంకా డీప్గా మీరు చూస్తే ఇస్రాయేల్ అనేటువంటి ఒక తెగవారు వీరందరూ ఎప్పుడు ఉనికిలోనికి వస్తున్నారని చూసినట్లయితే రెండు వేల సంవత్సరాల తర్వాతే వస్తున్నారు. ఆదాము నుండి నోవహు కాలం వరకు దాదాపుగా రెండు వేల సంవత్సరాలు. అప్పుడు ఎవరు లేరు, హెబ్రీలు లేరు. హెబ్రీలు అనే క్యాస్ట్ అప్పుడు ఉన్నట్టుగానే చెప్పబడల. ఇస్రాయేల్ లేదు. ఎలా? యాకోబే ఇస్రాయేల్, ఇస్రాయేల్ లేదు. ఇస్రాయేల్ లేదంటే జూడా లేదు, యూదులు లేరు. ఎందుకంటే యాకోబు నాలుగవ కుమారుడే యూదా. ఈ మూడు రెండు వేల సంవత్సరాల అనంతరం వచ్చింది. అప్పుడు దానికి ముందు రెండు వేల సంవత్సరాలు దేవుని ప్రణాళిక అన్యజనులపైన జెంటైల్స్ మన మీదే ఉండింది. తర్వాత వారిపై త్రిప్పబడింది. సో ఆ కాలఘట్టములోనే మనల్ని గూర్చిన బయలుబాటు వారికి ఇవ్వబడింది, మనకి వారిని గూర్చిన బయలుబాటు ఇవ్వబడింది. మీరు బాగా యోచించి చూడండి, ఇన్ని కార్యాలు ఉన్నాయి. యూదులలో రాజు పుట్టి ఉన్నాడు. ఆ రాజు పుట్టిన వెంటనే వారికొక రాజు పుట్టి ఉన్నాడనేది ఎవరు వచ్చి చెప్పారని చూస్తే తూర్పు జ్ఞానులొచ్చి చెప్తున్నారు.
వెలుపల నుంచి వచ్చి
బయట నుండి వచ్చి వారు చెప్తున్నారు. వారు ఎక్కడి నుండి వచ్చారంటే తూర్పు నుండి వచ్చారు, ఫ్రమ్ ఈస్ట్.
అందులో ఒక ట్విస్ట్ ఉంది. రికార్డులో ఉంది వస్తాడని, పుడతాడని. ఎందుకంటే హేరోద్ అయితే రికార్డ్స్ చెక్ చేస్తున్నాడు.
చెక్ చేస్తున్నారు.
అయితే చేతిలో ఉంచుకొని వెలుపల నుంచి ఒక వ్యక్తి లేపి చెప్తున్నాడు. అది అనుకుంటేనే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అదే వీరికి వచ్చి చెప్పిన తర్వాతనే మీరు చెప్పినట్టుగా పరిశోధించి అవును ఆయన బెత్లెహేంలో పుడతాడని చెప్తున్నారు వారు.
రికార్డ్ని చేతిలోనే ఉంచుకున్నారు
ఇది మీరు చూసినట్లయితే ఈ జెంటైల్స్ను గూర్చి ఏదైనా ఒక చోట్లో వీరికైనా ఒక ఇంపార్టెన్స్ వస్తూనే ఉంది, ఆ కొనసాగింపుగా వస్తూ ఉంది.
తరచుగా.
ఎందుకు ఇదంతా కూడా మీకు చెప్పదలుస్తున్నానని అడిగినట్లయితే ఈ బ్రేక్ ఉంది చూసారా, సిక్స్టీ నైన్త్కి సెవెంటీయత్ వీక్కి బ్రేకు మధ్యలో ఈ బ్రేక్ లేకుండా మీరు చూసినట్లయితే, చెప్పేది ఇప్పుడు బ్రేకు లేకుండా ఉన్నట్టయితే ఒక ఇమాజినేషన్. యేసుక్రీస్తు సిలువలో కొట్టబడ్డాడు. పునరుద్ధానపు బయలుబాటు వీరెవరికీ లేదు. యాజ్ పర్ రికార్డ్ మనకి పునరుద్ధానపు బయలుబాటు యోబుకు మాత్రం ఉంది. అతడే చెప్తున్నాడు విమోచకుడు సజీవుడై ఉన్నాడని చెప్పి. సో ఈ అన్యజనులకైన బయలుబాటు ఇది. ఇప్పుడు మీరు చూసినట్లయితే యాజ్ పర్ రికార్డ్ యేసు పునరుద్ధానం గురించి వీరికి లేదు. తర్వాత కొనసాగింపుగా ఏడు సంవత్సరాలు జరిగినట్లయితే ఏడీ ఫార్టీతో అన్ని పనులు ముగిసుండేవి.
ఓకే.
అప్పుడే అన్ని పనులు ముగిసుండేవి. మిగతా సెవెన్ ఇయర్స్ థర్టీ త్రీ తర్వాత మనం జస్ట్ ఉదాహరణకు చెప్తున్నాం, ఏడీ థర్టీ త్రీ ఏడీ ఫార్టీలో అన్నీ ముగిసుండేవి. కానీ మధ్యలో ఎందుకు ఈ బ్రేక్ అన్నది వారికి తెలీదు. ఈ బ్రేకు జెంటైల్స్కైన పీరియడ్, మనకైనటువంటి పీరియడ్ ఈ రెండు వేల సంవత్సరాల లోనికి వచ్చింది. సో ఈ రెండు వేల సంవత్సరాలు ముగిసి తిరిగి వారికైన ఏడు సంవత్సరాలు నడుస్తుంది. ఆ ఏడు సంవత్సరాల ముగింపులో ఈ ప్రాఫెసీ మొత్తం ముగింపునకు వస్తుంది. అంతవరకు ఈ బుక్ లైవ్గానే ఉంటుంది. ఈ చాప్టర్ ఈ చాప్టర్ ముగింపుకే రాదు, ఇంటర్వెల్లో వచ్చి ఇప్పుడు మనం ఒక కొన్ని కార్యాలన్నీ కూడా చేస్తాం కదా, ఇంటర్వెల్ కార్యం జరుగుతుంది. ఇప్పుడు వారికి ఇంటర్వెల్ ఇవ్వబడింది. మనం మధ్యలో వచ్చాం రెండు వేల సంవత్సరాలుగా. ఈ రెండు వేల సంవత్సరాలు ముగిసిన తర్వాత జరిగేదే ఈ ఏడు సంవత్సరాలు ఉంది. ఇరవై ఏడో వచనంలో ఉంది ఏడు సంవత్సరాల గురించి. సో ఈ ఏడు సంవత్సరాల్లో జరిగేటువంటి కార్యాలు ముందుగానే అవి తెలియజేయబడ్డాయి. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అవి ఎంతో ముఖ్యమంటే, ఇప్పుడు అనేక మంది రహస్య రాకడ లేదని చెప్తూ ఉన్నారు కదా. మనము అన్యజనులం, మనము లోనికొచ్చాం. ఎప్పుడు? అపోస్తలుల కార్యం రెండవ అధ్యాయంలో లోనికొచ్చాం. లోనికొచ్చి వీరి కాలం ముగిస్తేనే ఈ ఏడు సంవత్సరాలు ఆరంభమవుతాయి. ఎందుకంటే యేసు సిలువలో బలి అయిన తర్వాత అరవై తొమ్మిది వారాలు ముగిశాయి. అంటే ఫోర్ ఎయిటీ త్రీ ఇయర్స్ ముగిశాయి. ఇప్పుడు మన పీరియడ్ వచ్చింది, మనమున్నాం. అప్పుడు మన పీరియడ్ ముగిస్తేనే కదా తిరిగి వారిదవుతుంది. రెండు ఒకటి ఎలా జరుగుతుంది? జరిగే అవకాశాలు లేవు కదా. అప్పుడు ఇది ఎప్పుడు ముగిస్తుంది మన పీరియడ్? ఆ ముగిసేదే ర్యాప్చర్ మనతో ముగించబడుతుంది. ఇందులో మరొకటుంది. ఈ యొక్క వీరి యొక్క పీరియడ్ సెవెంటీ వీక్స్ను లా, ధర్మశాస్త్రం. మనమున్నటువంటి ఈ టూ థౌజండ్ ఇయర్స్ గ్రేస్, కృపాకాలం ఇది. లా అండ్ గ్రేసు ఒకటిగా ఉండలేవు.
ఒకటి ఇది, లేకపోతే అది.
ఏదో ఒకటి. ఇది ఒకటి శిక్ష, ఇది క్షమాపణ. ఒకటి శిక్ష లేక క్షమాపణ, ఏదో ఒకటే ఉండగలదు. ఒక తీర్పులో రెండిటిలో ఏదో ఒకటే ఇవ్వగలము. నేను నిన్ను క్షమించి ఏడు సంవత్సరాల చెరలో ఉంచుతానని చెప్పలేము. నిన్ను నేను శిక్షిస్తున్నాను, విడుదలైపోమ్ము అని చెప్పలేము. ఏదైనా ఒకటి. అప్పుడు ఈ మధ్యలో ఉన్న ర్యాప్చర్కైనా ఒక అతి ముఖ్యమైన ప్రూఫ్ ఇది. ఈ బ్రేక్ అనంతరం కొనసాగింపుగా ఏడు సంవత్సరాలే ఇక్కడ చెప్పబడింది. ఈ ఏడు సంవత్సరాలు ఎంతో ఇంపార్టెంట్. ఫైనల్ సెవెన్ ఇయర్స్ మిలేనియంకి ముందు ఉండేటువంటిది. ఇంకా చెప్పాలంటే ర్యాప్చర్కి తర్వాత జరగబోయేది. ర్యాప్చర్కి మిలేనియంకి మధ్యలో సెవెన్ ఇయర్స్ ఉంది. అప్పుడు ఈ సెవెన్ ఇయర్స్ ఎంత ఇంపార్టెంటో చూడండి. ఎందుకంటే ర్యాప్చర్లో జరగబోయే మరి పాల్గొనబోయే మనకి ఈ సెవెన్ ఇయర్స్లో ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ సెవెన్ ఇయర్స్ని రెండుగా భాగిస్తున్నారు. మీరు ఆ ఇరవై ఏడో వచనాన్ని చూస్తే, అతడు ఒక వారం వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును అని ఉంది కదండి. అప్పుడు ఆ వారము యొక్క అర్ధభాగము అంటే హాఫ్ ఆఫ్ that week.
సగం.
సగము. అప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్. ఎందుకు ఇది రెండుగా విభాగిస్తున్నాడంటే first three and half years tribulation, ఉపద్రవం. Second three and half years మహా ఉపద్రవం, గ్రేట్ ట్రిబులేషన్ అని చెప్తారు. ఇప్పుడు ఉన్నటువంటి ఉండేటువంటి వారి ఆ డాక్ట్రిన్స్ ఈనాడు ఉన్నటువంటి వారికి ఈరోజు మనం ఈ మీడియా పీరియడ్ వీరు చెప్పుకుంటున్నారు, మోడర్న్ ఎరా అని చెప్పుకుంటున్నారు. సో వీరికొచ్చి ఈ ట్రిబులేషన్, గ్రేట్ ట్రిబులేషన్ వీటిలో వీరికి నమ్మకం లేదు. వీరందరూ ఎలాగైపోయారంటే దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఏం చేయడు, ఇటువంటివి అనుమతించడు, దేవుడు కృపగలిగినవాడు, తన బిడ్డలను అప్పగిస్తాడా అని చెప్పి. బైబిల్ అంతటను తప్పు చేసే బిడ్డలను దేవుడు సరిచేస్తూనే ఉన్నాడు. ఎక్కడన్నా తప్పు చేసే బిడ్డను తప్పు చేయి అని చెప్పి సాధారణంగా తండ్రి చెప్తాడా?
ఇంకా చెప్పాలంటే ఒక స్థలంలో రెవల్యూషన్లోనే వారు తప్పు చేస్తే వారిని విడిచిపెట్టమంటున్నాడు. అదొక టైప్లో ఉంది.
వదలమంటున్నాడంటే సరిచేయబడ్డానికి వదలమంటున్నాడు.
అందుకని విడిచిపెట్టమంటున్నాడు.
ఒక దగ్గర పౌలు చెప్తున్నాడు, ఇతను సరికావడానికి సాతాను చేతికి అప్పగిస్తానంటున్నాడు. ఇతనిక్కడుండి నరకానికి వెళ్లే బదులుగా ఉన్నప్పుడే సాతాను చేతికిచ్చి బాగుచేసి తెస్తామంటున్నాడు. బైబిల్ అంతటను తప్పు చేసేవారిని దిద్దడానికైన పుస్తకముగా బైబిల్ని మీరు చూడగలరు. వీరేం చెప్తున్నారంటే తప్పు చేసినా దేవుడొచ్చి కృపగానే ఉంటాడుగాని శిక్షించడు. అలాగని ఈ చివరి కాలం వచ్చినందువల్ల ఈ ఏడు సంవత్సరాలు ఒక విధమైన శిక్షే. ఎవరికైనా శిక్ష అని అడిగినట్లయితే ఇప్పుడు యూదులను నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోనే తీసుకొచ్చాడు దేవుడు. తిరిగి ఒక నేషన్ ఫామ్ అయింది. ఇప్పుడు దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు వారు అక్కడున్నారు. ఇప్పుడు ఈ seventy five to eighty years వారి లెక్క అనుకోండి. ఒక ఉదాహరణకి ఈ ఇయర్స్ లోపల వీరు చేసేటువంటి అక్రమములు ఇశ్రాయేలీయులని చెప్పడానికి మనం వారు చేసే తప్పు లేదని చెప్పలేం. ఇశ్రాయేలులో ఒక పక్షము వారు ఇష్టపూర్వకంగా నడిచినా ఒక ప్రక్క అధిక సంఖ్యలో మరి విరోధంగానే ఉన్నారు. మీరు న్యాయాధిపతుల పుస్తకములో చూస్తే ఇశ్రాయేలీయులు సరిగ్గా ఉన్నప్పుడు దేవుడు మంచి రాజులను లేపుతున్నాడు, న్యాయాధిపతులను లేపుతున్నాడు. ఎప్పుడు తప్పు చేస్తున్నారో అప్పుడు వారిని అప్పగిస్తూ ఉన్నాడు. అతడు వారిని కఠినంగా నడుపుతున్నాడు. వీరు విలపిస్తున్నారు. వెంటనే దేవుడేం చేస్తున్నాడంటే ఒక రక్షకుని లేపుతున్నాడు. సంసోను, బారాకు, ఆ యెఫ్తా ఇలా ఎవరినన్నా లేపుతున్నాడు. లేపి తిరిగి వారిని రీషఫుల్ చేసి ఉంచుతున్నాడు. కొంతకాలం లోబడి ఉంటారు, తిరిగి గాడ్కి అగెన్స్ట్గా వెళ్తారు. ఇలాగ వారు ఒక రొటీన్ వర్క్ వారికి. ఇప్పుడు ఇశ్రాయేలీలు రెండు వేల సంవత్సరాలు దేశంలో లేకుండా ఉండారు. దేవుడు చెప్పినట్టుగా వారిని తెచ్చాడు. ఆయన ఏ ప్రవచనం చెప్పి ఉన్నాడో ఎగ్జాక్ట్గా ప్రూవ్ చేసి వారిని తీసుకొచ్చి వారిని బిల్డ్ చేశాడు.
ఎగ్జాక్ట్గా
ఇవన్నీ వచ్చి మనం బైబిల్లో చదివేటువంటి మన జనరేషన్లో చూసున్నాం.
ఆ ఐగుప్తు నుండి వారిని తీసుకొచ్చి వారిని నాటాను, కనాను దేశంలో వారిని నాటాను అని చెప్తున్నాడు. ఇది మనం చదువుకున్నటువంటిది. మన కంటికి ముందుగా all over the earth world నుండి తీసుకొచ్చి వీరిని నాటాడు. మనం చూస్తున్నాం కదా, ఎంత గొప్ప ప్రాఫెసీ. అయితే ఇప్పుడు అలా వచ్చిన వారు ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో దేవునికి ప్రియముగా ఏం చేశారు, అగెయిన్స్ట్గా ఏం చేశారు? మనము న్యాయం తీర్చడానికి కాదు, ఎందుకు ఈ ఉపద్రవం వారికి సంభవిస్తుందో చెప్తూ ఉన్నాం. యిర్మీయా అలాగే వారికి చెప్తున్నాడు, మీకా అలాగే చెప్తున్నాడు, ఆ యెహెజ్కేలు అలాగే చెప్తున్నాడు. ఎప్పుడెప్పుడు వారు దేవుని నుండి దూరంగా వెళుతున్నారో అప్పుడు వారికి దేవుడు ఒక హెచ్చరికిస్తున్నాడు. సో వారు దూరంగా వెళ్ళినప్పుడు చెప్పడం అన్నది దేవుని ప్రణాళిక. ఇప్పుడు దేవుణ్ణి వదిలిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఇస్రాయేల్ దేవుని యొక్క ప్రియమైన జనులుగా ఉన్నప్పటికీ అధికంగా దూరంగా వెళ్ళారు. నేను ఒక ఎపిసోడ్లో కూడా అది చెప్పి ఉంటాననుకుంటాను. I will accept Israel as a promised land, not a holy land. అదొచ్చి వాగ్దానం చేయబడిన భూమి, అందులో ఎటువంటి భేదాభిప్రాయం లేదు. బట్ పుణ్యభూమి అనే దాంట్లో మనకొక భేదాభిప్రాయం ఉంది. ఎందుకంటే పవిత్రమన్నది మనకు రక్షణ ఇచ్చేటువంటి స్థలం, పాపము క్షమించే స్థలం. న్యూ టెస్టమెంట్ మట్టుకైతే మనమెక్కడ మోకాళ్ళుండి ప్రార్థిస్తామో అక్కడే మన పాపాన్ని దేవుడు క్షమిస్తున్నాడు. సో అందువల్ల అది పుణ్యభూమి కాదు. ఈరోజు అక్కడ ఎన్నో దేవునికి అయిష్టమైన కార్యాలు జరుగుతున్నాయి. సో దీని నిమిత్తముగా తిరిగి వారిని తీసుకెళ్లి దేవుడు ఒక ఉపద్రవంలో అప్పగించబోతున్నాడు. ఈ సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అనంతరం అక్కడొక డిక్టేటర్ వచ్చి వారిని హింసించబోతాడు. ఇది రెండవ మూడున్నర సంవత్సరాల్లో జరిగే విషయం. ఈ రెండవ మూడున్నర సంవత్సరాల్లో వీరు చేసే అంతటికిని ఎంతో ముఖ్యమైన ఒక శిక్షణ మరి న్యాయ తీర్పు దేవుడు ఆ మూడున్నర సంవత్సరాల్లో ఇవ్వబోతున్నాడు. తిరిగి వారు గొప్ప వేదనను సంధించబోతున్నారు. హిట్లర్ కంటే కూడా ఘోరమైన వ్యక్తి వస్తాడు. ఈసారి వారు భూమి అంతటా కూడా చెదరగొట్టబడే రీతిలో పారిపోరు. ఈసారి వారు యూదయాకు పారిపోతారు. యేసు చెప్తున్నాడు మత్తయి ఇరవై నాలుగులో ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువును గూర్చి దీన్ని చెప్తున్నాడు. దీని గూర్చి, ఈ ప్రాఫెసీని గూర్చి, ఈ ఇరవై ఏడవ వచనాన్ని గూర్చి క్రీస్తు చెప్తున్నాడు.
క్రైస్ట్.
ప్రవక్త అయిన దానియేలు నాశనకరమైన హేయ వస్తువును గూర్చి చెప్పాడే, చదువువాడు గ్రహించునుగాక. అది పరిశుద్ధ స్థలమందు నిలుచుట చూచినప్పుడు, పరిశుద్ధ స్థలమని చెప్పినట్లయితే అది దేవాలయం. అప్పుడు యెరూషలేములో దేవాలయములో యాంటీక్రైస్ట్ వచ్చి నిలిచినప్పుడు మీరు చూడగానే అంటున్నాడు యేసు. ఇప్పుడు యెరూషలేములో దేవాలయం ఉందా? లేదు, టెంపుల్ లేదు. సో ఈ మొదటి మూడున్నర సంవత్సరాల్లో టెంపుల్ వస్తుంది. ఈ టెంపుల్ వచ్చిన తర్వాత అందులో యాంటీక్రైస్ట్ వచ్చి నిలుస్తాడు. యాంటీక్రైస్ట్ వచ్చినప్పుడు మీరొకటి అర్థం చేసుకోవాలి, ఇదొచ్చి ఉపద్రవకాలం యొక్క స్టార్టింగ్. వారికి రెండవ మూడున్నర సంవత్సరాలు స్టార్ట్ అవబోతుందని అర్థం. ఇప్పుడు వీరు భూమి అంతటా కూడా చెదిరిపోరు, యూదయా కొండల్లోకెళ్ళి వారు దాగుకుంటారు. సో ఈ దాగుకునేటువంటి యూదులు ఎంతమంది అయి ఉంటారని అడిగినట్లయితే ప్రకటన ఏడవ అధ్యాయంలో ఉంటుంది, ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఉంటారు. ఒక్కో గోత్రములో పన్నెండు వేల మంది భద్రము చేయబడతారు, అరణ్యములోనికి పారిపోతారు, అక్కడ కాపాడబడతారు. మిగతా యూదులు ఎవరు యాంటీక్రైస్ట్ని అంగీకరిస్తారో వారక్కడ సర్వైవ్ అవుతారు.
ఎవరు యాంటీక్రైస్ట్ని ఎదిరిస్తారో, ఎందుకు ఎదిరించాలి? యాంటీక్రైస్ట్ని ఎందుకు ఎదిరించాలి? ఆ రోజు యాంటీక్రైస్ట్ అని చెప్పబడేవాడు వరల్డ్ వైడ్గా ఉండేటువంటి ఒక లీడర్, ఒక డిక్టేటర్, ఒక రిఫార్మర్, ఒక రిలీజియస్ లీడర్, అన్ని విధాలుగా ఉంటాడు. ఎందుకంటే తనను అందరూ మొక్కాలంటాడు. అప్పుడు రిలీజియస్ లీడర్. లోకములో ఉండేవారు అందరికీ మంచి చేసి ఆ డబ్బు బదిలీ, కొనుగోలు, అమ్మకాలు అన్ని కంట్రోల్ చేస్తాడు. సో అతడు ఒక పొలిటికల్ లీడర్. అదే సమయంలో ప్రజలందరూ కూడా అతన్ని మ్రొక్కే విధంగా మంచి కార్యాలు చేస్తాడు. అప్పుడు అతను రిఫార్మర్. అదే సమయంలో ప్రజలు ఎవరు తన్ను అంగీకరించరో వారిని హింసించి నాశనం చేసేవాడిగా ఉంటాడు. అతడు ఒక డిక్టేటర్. అన్ని విధాలుగా చేర్చి అతడు ఉంటాడు. అప్పుడు ఒక కూటమి అతన్ని ఎదుర్కొంటుంది. అనేకులు అతన్ని అంగీకరిస్తారు. ఎందుకు ఒక కూటమి ఎదుర్కొంటుందంటే, ఈ ఎదిరించే కూటము పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ధర్మశాస్త్రాన్ని ఫాలో చేసేవారు ఈనాటికి ఇస్రాయిల్లో అటువంటి వారున్నారు. అన్ని తోరా ప్రకారంగా చేయాలి, స్ట్రిక్ట్గా ఉంటారు.
స్ట్రిక్ట్గా.
అక్కడ నేనొకరిని గూర్చి విన్నాను, ఒక్కరోజుకి డెబ్బై సార్లు ప్రార్థించేవారున్నారట. లేచిన దగ్గర నుండి తిరిగి రాత్రి పడుకునేంత వరకు డెబ్బై సార్లు ప్రార్థన చేస్తారట. ఆర్థోడాక్స్గా ఉంటారు. అట్లే ఎంతో ధర్మశాస్త్రాన్ని హండ్రెడ్ పర్సెంట్. వీళ్లకి వారి యొక్క దేవాలయంలో ఒక హేయమైన కార్యాన్ని యాంటీక్రైస్ట్ చేయబోతాడు. చేసినప్పుడు వీరు ఎదిరించని ఆరంభిస్తారు. ఈ ఎదిరించేవారే ఒక లక్ష నలభై నాలుగు వేల మంది. వీరు వెళ్ళి రహస్యంగా దాక్కుంటారు. ఎలా అంటే వేరొక దారి లేదు, చంపడానికి సిద్ధపడతాడు. మిగతావారు అతన్ని అంగీకరిస్తారు. ఒక తెగవారు వెళ్ళి దాక్కోరు, అంగీకరించరు, ఈ రెబెల్ చేస్తారు, ఎదిరిస్తారు. ఇప్పుడు కూడా మీరు చూస్తే పెద్ద పెద్ద నాయకులు ఒక దేశానికి వెళ్ళినప్పుడు అక్కడున్నవారు ఎదిరిస్తారు, రెబెల్ చేస్తారు. ఇప్పుడు మనం ఒక డెమోక్రసీలో ఉన్నాం, అందువలన వారిని అలా చేయడం లేదు. అక్కడి నుండి తోలివేస్తున్నారు పోలీసులతో. ఇతడు చంపుతాడు, డిక్టేటర్ ఇతడు. సో ఇవన్నీ కూడా రెండవ మూడున్నర సంవత్సరాలు జరుగుతాయి. దీనికి మహా ఉపద్రవ కాలమని పేరు. ఆ యొక్క సమయంలో ప్రకృతి కూడా ఒక గొప్ప వినాశనాన్ని ఎదుర్కొంటూ ఉంటుంది. గ్లోబల్ వార్మింగ్గా ఉండొచ్చు, గొప్ప రీతిలో సునామీలు ఏర్పడవచ్చు, భూకంపములు, ఇవన్నీ ఒకటిగా చేరినప్పుడు ఒకవైపు ఇతని వల్ల కలిగే వేదన, మరొక ప్రక్క న్యాచురల్గా జరిగే డిసాస్టర్స్, ఇవన్నీ కూడా చేరి ఉపద్రముగాను మహా ఉపద్రముగాను మూడున్నర సంవత్సరాలు గొప్ప నాశనం ఎదురవుతుంది.
న్యాచురల్.
ఒక పీరియడ్లో ఇతను ఎంతో తీవ్రంగా ఇస్రాయేల్కి అగెన్స్ట్గా లేస్తాడు. ఎందుకంటే దాక్కున్నవారు ఉన్నారు కదండి. వీరందరికీ ఇద్దరు లీడర్స్ వస్తారు, ఇద్దరు సాక్షులు వస్తారు. ఈ ఇద్దరును వీరిని నడిపిస్తారు. వీరిద్దరి దగ్గరను కొన్ని పవర్స్ ఉంటాయి. ఏం పవర్ అంటే మనం మిరాకిల్స్ అంటాం, పవర్స్ ఉంటాయి. ఆకాశం నుండి అగ్ని దింపడానికి, వర్షము రాకుండా ఆపడము అన్నీ చేస్తారు. అప్పుడు ఇది వచ్చి యాంటీక్రైస్ట్కిని వాని గవర్నమెంట్కి భయభ్రాంతిగా ఉంటుంది. అప్పుడు వీరేం చేస్తారని చూస్తే ఇశ్రాయేలు పర్వతాలలో టెర్రరిస్టులు ఇద్దరు ఉన్నారు, వారితో ఒక పెద్ద గ్రూప్ ఉంది, వీరిని అరికడితేనే. ఇప్పుడు ఇటువంటి కార్యాన్ని మనం ఒక ఇరవై సంవత్సరాలుగా ఒక్కొక్క గ్రూప్స్ వారిని చెప్పడం జరుగుతూ ఉంది. ఆ టెర్రరిస్ట్ని ఈ టెర్రరిస్ట్ని నాశనం చేయాలి, అటొక నాయకుడు ఇటొక నాయకుడు ఉన్నాడు, కొండలో దాక్కున్నారు, ఇటువంటి విషయం వెళుతూ ఉంటుంది. దాని తీవ్రత ఎక్కడంటే ఇశ్రాయేల్లో కనపడుతుంది. ఇద్దరు టెర్రరిస్ట్ లీడర్లున్నారు, వీరిని హతమార్చాలి. వీరు ఇస్రాయేల్ పర్వతాల్లో, యూదయ కొండల్లో దాక్కుని ఉన్నారు. వీరితో ఒక గొప్ప కూటమి ఉంది, ఒక లక్ష మంది పైన వీరితో ఉన్నారు. వీరిని నాశనం చేస్తేనే భూమిలో సమాధానం ఉంటది. భూమిలో సమాధానం లేకపోవడం వీరే కారణమని చెప్పి వీరికి అగెయిన్స్ట్గా ఒక వారనేది జరుగుతుంది. అందులో ఈ ఇద్దరినీ వారు పట్టుకుని క్లోజ్ చేస్తారు. అదే పదకొండవ అధ్యాయం. క్లోజ్ చేసిన తర్వాత ఈ ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఈ లీడర్ లేకుండా ఉంటారు. వీరేం చేయాలో తోచకుండా ఉంటారు. వీరిని ఆల్మోస్ట్ క్లోజ్ చేసి చుట్టుముట్టి వీరిని హతమార్చచ్చు అనే కాలం వచ్చినప్పుడు ఏడు సంవత్సరాలు ముగిస్తుంది. యేసుక్రీస్తు బహిరంగంగా దిగి వస్తాడు వీరిని కాపాడటానికి. ఇదే ఇరవై ఏడవ వచనం యొక్క చివరి భాగం. ఇన్ని విషయాలు ఇందులో ఉన్నాయి.
ఆశ్చర్యంగా ఉంది. రెవల్యూషన్లో ఉండే విషయం ఇక్కడ అద్భుతంగా ఒక ప్యారలల్ స్క్రిప్టే ఉంచాడు.
చక్కగా ఉంటుంది. ఈనాటి కాన్సెప్ట్కి అన్నీ రెడీగా ఉంటాయి. వీటన్నిటి యొక్క బేసు మొదటి మూడున్నర సంవత్సరాలు వేయబడుతుంది. శ్రమలు అనుభవించే యూదులు మొదటి మూడు సంవత్సరాల్లో, మొదటి మూడున్నర సంవత్సరాల్లో వారు దేవాలయాన్ని కడతారు, సంతోషంగా ఉంటారు, దేశాన్ని కడతారు, అన్నీ చేస్తారు. అదే సమయంలో దాన్ని ఎందుకు మనం ఉపద్రవకాలం అంటున్నాం? ఫస్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ని ట్రిబులేషన్ ఎందుకు అంటున్నామంటే, ఇప్పుడు ఇన్ని సత్యములు వచ్చి సంఘానికి చెప్పబడుతున్నాయి, ప్రజలకు చెప్పబడుతున్నాయి. ఇందులో మనం ప్రాముఖ్యంగా చెప్పేది ర్యాప్చర్ అనంతరం ఇవన్నీ జరుగుతాయని. ఒక కూటము ర్యాప్చర్ని నమ్మదు, లేదు జరగదు, అటువంటివి లేవంటారు. ఆ ర్యాప్చర్ లేదని చెప్పే కూటముంది కదండి, వారది విశ్వసించకపోవడం వల్ల నీవు విశ్వసించిన ఎడల దేవుని మహిమను చూచెదవు. మీకు అటువంటి ఒక విశ్వాసం ఉన్నట్టయితేనే రాకడను చూడగలరు. కొందరైతే ఏం చెప్తున్నారంటే, ర్యాప్చర్ లేదు నాకు తెలుసు, అయితే నేను నీతిమంతునిగా జీవిస్తున్నా, నా దగ్గర ఏ కొరత లేదు, ర్యాప్చర్ వస్తే నేను వెళతా. మీరు నమ్మలేదే, ఎలా వెళ్ళగలరు? రెండవది, ర్యాప్చర్ లేదు, నేను నీతిమంతునిగా జీవిస్తున్నాననే స్వీయనీతి ఉంది కదా, ఇదే ఆపద. నేనైతే నేను పర్ఫెక్ట్గా ఉన్నాను, మనకి మనమే అనుకుంటున్నాం కదా, అదే ఆపద.
అవును, అలాగని వారే అనుకుంటున్నారు. రిస్క్.
ఆ అంటే కొన్నిసార్లు ఏం జరుగుతుందని అడిగినట్లయితే, నేను నాకు తెలిసి పాపం చేయడం లేదు, అయితే నా రక్తము మాంసం ఉన్నంత వరకు నాలో పాపం అనేది ఉంటూనే ఉంటుంది, ఇదెప్పుడైనా పడిపోతుంది. నిలిచి ఉన్నానని చెప్పేవాడు పడకుండునట్లుగా ప్రార్థించాలి. ఎందుకంటే పతనం ఎప్పుడొస్తుందో మనకు తెలీదు. భూమిలోనే శాంత గుణవంతుడుగా ఒకడుండేడు. అతనే కోపపడి కొండను కొట్టాడు ఒకరోజు.
అతని వంటి శాంత గుణవంతుడు ఎవరూ లేరు.
అంతేకాకుండా సాక్రిఫిషియల్ లీడర్ ఆయన.
అటువంటి ఒక రీప్లేస్మెంట్ లీడర్ ఈనాటికి మనకి లేడు.
అవును, మోసెస్ గురించి మాట్లాడుతూనే ఉండొచ్చు.
మాట్లాడొచ్చు, పొలిటికల్ లేడు, రిలీజియస్గా లేడు, ఏ విధంగానూ లేడు.
ఒక మంచి రోల్ మోడల్.
ఎంతటి ఒక కమిట్మెంటు అంటే హెబ్రీ పత్రికలో చూడొచ్చు, శ్రమను అనుభవించడానికి తెలుసుకున్నవాడు, he chose the path.
Sacrifice చేస్తున్నాడు.
అటువంటి వాడైన అతడే ఒక దగ్గర కోపపడి దేవుని చిత్తాన్ని చేయకుండా పోయాడు. ఈరోజేమీ లేకుండా ఒక దగ్గర కూర్చుని నేను నీతిమంతుడు తెలుసా అడిగితే యేసు రక్తం కడిగింది, యేసు రక్తం కడిగింది. కాని చివరి వరకు నిలవడమన్నది నా నీతి మీద ఆధారపడింది కాదు. వాక్యం చెప్తుంది, నా నీతి ఆయన ముందర మురికి గుడ్డలని చెప్పబడుతుంది, వేస్ట్ క్లాత్గా ఉందట. అప్పుడు దేవుడొచ్చి ఈ కృప వలన మనం పరిగెత్తుతున్నాం. సో ఈ ర్యాప్చర్, ఆ తర్వాత వచ్చే ఉపద్రవకాలం, ఇది అంగీకరించని వారికే ఈ ఉపద్రవ కాలంలో క్రైస్తవులకైన మొదటి మూడున్నర సంవత్సరాల ఉపద్రవం, అది ముగిసి ఆ తర్వాత మహా ఉపద్రవం, ఇవి రెండునూ ఇందులో చెప్పబడ్డాయి.
చాలా సంతోషం బ్రదర్ జగన్. ఈ నైన్త్ చాప్టర్లో ప్రేయర్ మాత్రమే కాదు, దీని వెనుకున్న ఒక ముఖ్యమైన ప్రాఫెసీని మనం ఒక స్టోరీ లైన్గా మాట్లాడారు. ఇందులో చాలా విషయాలు వారు ఇంకా డెప్త్గా చదివారంటే ఇంకా రెవల్యూషన్ ఎదియో ఒక్కటిగా ఉంచి చదివితే ఇంకా బాగుంటుంది ప్రేక్షకులకి.
కంపేర్ చేసి చదవాలి.
అయితే టైం షార్ట్గా ఉంది. ఇప్పుడు మనం ఒక చిన్న ప్రశ్నతో దీన్ని ముగించాలని అనుకుంటున్నాను. ప్రశ్న ఏంటంటే, డానియల్కి దీన్ని రివీల్ చేశాడు. అయితే ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, మన ప్రేక్షకులు డిసైపుల్స్ అయినా సరే, ఇప్పుడు చూసే వ్యూవర్స్ అయినా, నేను చదువుతున్నాను, నాకు రెవల్యూషన్ రాలేదని చెప్పేవారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రెవల్యూషన్ దేవుడు పక్షపాతం లేనివాడు. రెవల్యూషన్ అందరికీ ఇవ్వాలని ఆయన చూస్తున్నాడు. అంటే నా జనులు జ్ఞానం లేకుండా నశిస్తున్నారు, అందరూ జ్ఞానులై ఉండాలని ఇష్టపడుతున్నాడు. Everybody must have the revelation అనేది అందరికీ ఇదే ఒక బైబిలే, అందరికీ ఒకే హోలీ స్పిరిటే రివీల్ చేయడానికి. ఎంతవరకు నేను ఇష్టపడుతున్నానన్నదే ప్రశ్న. నేనెంత ఆశపడుతున్నానో అంతగా ఆయన ఇవ్వడానికి శక్తిమంతుడై ఉన్నాడు. రెవల్యూషన్ అన్నది రెవల్యూషన్ బుక్ మాత్రమే కాదు, అరవై ఆరు పుస్తకాల్లోనూ రెవల్యూషన్ ఉంది. ఒక్కొక్క పుస్తకంలోనూ ఒక్కొక్క రెవల్యూషన్ ఉంది. అన్ని రెవల్యూషన్స్ ఒక దగ్గర చేరతాయి. అప్పుడు నాకొక పార్ట్ ఉంది. ఒక కట్టడంలో ఎలక్ట్రీషియన్కి తన పార్ట్ ఉంటుంది, ప్లంబర్కి ఒక పార్టు, ఆ విధంగా నాకొక పార్ట్ ఉంటుంది, మీకొక పార్ట్ ఉంటుంది. ఒక్కొక్కరి రెవల్యూషన్ మనమందరం ఒక దగ్గర కూర్చుని తెస్తున్నప్పుడు అది సంపూర్తి అవుతుంది. సో వాంఛా తప్పించే ప్రజల్ని దేవుడు నింపుతున్నాడు. నాకు కావాలి ప్రభువా నిజంగా ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా చేస్తాడు.
సో వాంఛ మాత్రమే కాదు, డానియల్ దానికి తగినంత సాక్రిఫైస్ చేస్తాడు. దీనికి తగిన రీతిగా కొన్ని విషయాలు సాక్రిఫైస్ చేసి నిలబడడం ద్వారానే ఇంకా దేవుడు రివీల్ చేస్తున్నాడు. చాలా సంతోషం బ్రదర్ జగన్. ఆ తర్వాత నమోదు డానియల్ చాప్టర్ పది ఏం ఎదురు చూడొచ్చు?
ఇందులో వచ్చి ఒక ఫాస్టింగ్ అయిన ఒక ముఖ్యమైన విషయాన్ని మనం ఇందులో చూడొచ్చు. ఇందులో కొంచెం స్పిరిచువల్ థాట్ ఏదైనా ఒకటి చెప్పాలంటే, ఒక పెర్షియా దేశం యొక్క అధిపతితో యుద్ధమును గూర్చి అవన్నీ ఉన్నాయి. ఇవి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్గా ఉంటాయి. ఇది కొంత తెలుసుకుని చదివితే ఎంతో బాగుంటుంది.
చాలా సంతోషం బ్రదర్ జగన్. మరో నమోదులో మనం డానియల్ చాప్టర్ పదిని చూద్దాం. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. దానియేలు దర్శనాలు, నేను మరో నమోదు కోసం వెయిట్ చేస్తున్నాను. దానియేలు దర్శనాల్లో మరొక